జనవాసాల మధ్య పేరుకుపోతున్న చెత్త చెదారంతో గోదావరిఖని ఎల్బీనగర్ ప్రాంతం కంపు కొడుతుంది. స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుంది. గోదావరిఖని ఎల్బీ నగర్లో పడకేసిన పారిశుద్ధ వ్యవస్థ స్థానికుల పాలిట శాపంగా మారింది. రోజువారీగా చెత్తను సేకరించే వాహనాలు రాకపోతుండటంతో బస్తీలో చెత్తా చెదారం పేరుకుపోతుంది. వాహనాలు రాకపోతుండటంతో ప్రజలు కూడా విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాల్లోనే వ్యర్థ పదార్థాలను వదిలి వెళుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో కుప్పలు తెప్పలుగా పేరుకుపోతున్న చెత్తా చెదారం తీవ్రంగా కంపు లేపుతుంది. దుర్వాసనను భరించలేక చుట్టుపక్కల వారు నరకయాతనను అనుభవిస్తున్నారు. వచ్చేది వర్షాకాలం కావడంతో సమస్య మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశాలు ఉన్నాయనే ఆందోళన స్థానికుల నుండి వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో కార్పొరేషన్ శాఖ అధికారులు వెంటనే స్పందించాలని స్థానికులు కోరుతున్నారు. పారిశుద్ధ్య వ్యవస్థను మెరుగుపరిచి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
లేదు, ఈ చెత్త ఎడబోసుకోమన్నాం, మరి ఇండ్లలో పెట్టుకోమన్నాము. మాకు రోగాలు వచ్చి సత్తాను, జ్వరాలు వస్తాయి, ఈగలు ఆలుతాయి. ఎట్లా ఏంటిది? మరి ఈ వాడకు ఎవరు మాకు గతి లేదా? ఏంటిది? అందరు ఈ చుట్టూ వాడలకు పోతారు, మా వాడకి ఎందుకు రారు? మేము పైసలు ఇస్తలేమా? నెలకు 50 రూపాయలు ఇస్తాను, మీరు కొంచెం ఇస్తాను మేము. ఏ ఇది ఏ వాడ మనది పంచాయతీ. ఏంది సారు మరి మీ ఇళ్ళకి ఇట్లా ఉంచుకుంటారా? మాకెందుకు ఇట్లా మేము సావని చూస్తారా? ఎందుకు ఇట్లా చేస్తారు? ఆ చెత్త వాళ్ళు లక్ష పట్టించుకుంటారు. మా వాడ నెంబరు మా కౌన్సిలర్ పట్టించుకుంటలేడు. మరి మరి ఏడవమ్మన మమ్మల్ని? ఒకసారి వచ్చి మీరు చూడుర్రి. మీ పెద్దోళ్ళని పదవి ఇస్తే మాకు ఇదేనా? మీ కాళ్ళ కింద కూర్చుండాలా మేము మిమ్మల్ని పెద్దగా చేసి?
కాగా చెత్త సేకరించే వాహనాల్లో కాకుండా ప్రజలు రోడ్డు ప్రక్కన డ్రైనేజీల్లో చెత్త వేయరాదని కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ సూచించారు. నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
పట్టణంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటిదంటే, మనకు మరి ఈ రానున్నది వర్షాకాలము, ప్రజలందరూ కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కానీ మురికాలలో కానీ పడేయకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే సీజనల్ డిసీజెస్ రావడానికి అవకాశం ఉంది. ఎక్కడైతే రోడ్ల మీద చెత్త పడేస్తారో లేదా మురికాలలో చెత్త వేస్తారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి పెనాల్టీలు వేయడం జరుగుతుంది. వాళ్ళు అయినా వినకపోతే వాళ్ళ నల్ల కనెక్షన్ తొలగించడము, వాణిజ్య సంస్థలు అయితే వాళ్ళ షాపుల ట్రేడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. సో దయచేసి అందరూ కూడా చెత్త రోడ్ల మీద ఉన్న మన మురికాలలో వేయకుండా మా మున్సిపల్ వాహనాలకు ఇచ్చి పారిశుద్ధ కార్మికులకు సిబ్బందికి సహకరించాలని కోరడం జరుగుతుంది.